అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. నేను మీకు ఒక న్యూస్ ఛానల్ గురించి చెప్దామనుకుంటున్నా. తెలంగాణలోనే కాదు, యావత్ అన్ని రాష్ట్రాలలో మారుమోగేటటువంటి ఛానల్ అది. సోషల్ మీడియాలో మంచి బేస్ ఉన్నటువంటి ఛానల్, పేరున్నటువంటి ఛానల్. నేను ఈ ఫీల్డ్కి వచ్చి దాదాపు ఒక 5 సంవత్సరాలు అవుతున్నది. 5 సంవత్సరాలలో వివిధ ఛానల్స్లో పనిచేసిన, అనేకమైనటువంటి ఛానల్స్ని చూసిన, సో ఆ ఛానల్స్లో ఉండేటటువంటి వ్యవహారాలు అన్నీ కూడా మనకు తెలుసు బేసిక్గా పనిచేసిన కాబట్టి. ఏ న్యూస్ ఛానల్ కూడా వాళ్ళ దగ్గర పనిచేసేటటువంటి ఎంప్లాయీస్కి అంత అద్భుతమైనటువంటి బహుమతి ఇయ్యలే. కానీ ఈ న్యూస్ ఛానల్ని చూసిన తర్వాత అబ్బా ఇంత అద్భుతమా, ఇంత సూపరా అని అనిపించింది. మీ అందరికీ తెలుసు సుమన్ టీవీ 10 years celebration చేసుకున్నారు. సో 10 years complete అయినటువంటి నేపథ్యంలో 2015లో సుమన్ టీవీ స్టార్ట్ చేసినట. 2025 మొన్న సెలబ్రేషన్ చేసుకున్నారు, అద్భుతంగా చేసుకున్నారు సెలబ్రేషన్. వాళ్ళు ఏదో ఫంక్షన్ హాల్లో చేసుకున్నారు. ఆ సెలబ్రేషన్ చేసుకుంటున్నటువంటి మూమెంట్లో సుమన్ టీవీలో పనిచేసినటువంటి దాదాపు ఎంప్లాయీస్ 20 మందికి, అంటే 5 years ఒకటే ఒక ఛానల్లో పనిచేసేటటువంటి కెమెరామ్యాన్లు కానివ్వండి, డ్రైవర్లు కానివ్వండి, లేకపోతే జర్నలిస్టులు కానివ్వండి, లేకపోతే అక్కడ పనిచేసేటటువంటి వాళ్ళు, అంటే మీడియా ఛానల్లో పనిచేసేటటువంటి వాళ్ళకు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చారండి. వాస్తవానికి ప్రభుత్వాలు జర్నలిస్టులకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తాం, ఇళ్ల స్థలాలు ఇస్తాం అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. ప్రభుత్వాలు చెప్తారు, హామీలు ఇస్తారు, జర్నలిస్టులకు ఏమి ఇయ్యనటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. కానీ ఒక్క మీడియా ఛానల్ మాత్రం జర్నలిస్టులకు 20 మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చినారు. అసలు ఇది చూసిన తర్వాత నేనే షాక్ అయినా, ఇంత అద్భుతమా అనిపించింది. అసలు ఒకసారి ఈ వీడియో చూడుర్రి, సుమన్ టీవీకి సంబంధించినటువంటి వీడియో. ఇప్పుడు సోషల్ మీడియాలో గట్టిగా ఈ వీడియో ప్రచారం అవుతున్నది. చాలా మీడియా ఛానల్ చూసినాం కానీ ఇలాంటి మీడియా ఛానల్ ఎప్పుడు చూడలే. 20 మంది వాళ్ళ ఛానల్లో పనిచేస్తున్నటువంటి వాళ్లకు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చారు. అది కూడా 70,000 కంటే కింద ఎవరికైతే శాలరీ ఉంటుందో వాళ్ళకి ఇచ్చినారు 20 మందికి. కాన్స్టెంట్గా కొంతమంది 10 సంవత్సరాల ఛానల్లో పనిచేసేటటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కొన్ని కొన్ని నేను ఉన్నటువంటి, అంటే నేను న్యూస్ ఛానల్ ఈ ఫీల్డ్లో ఉన్నా కాబట్టి నాకు తెలుసు, సాధారణంగా ఏ మీడియా ఛానల్లో అయినా 10 సంవత్సరాలు కాన్స్టెంట్గా పనిచేయరు. ఆ ఓనర్కి ఏమైనా ఇష్యూ ఉంటే ఓనర్ తీసేస్తారు, లేదా ఎంప్లాయీస్కి ఇష్యూ ఉంటే ఎంప్లాయీస్ వెళ్ళిపోతారు. కానీ సుమన్ టీవీలో దాదాపు 10 సంవత్సరాలు కాన్స్టెంట్గా పనిచేసేటటువంటి ఎంప్లాయీస్ కూడా ఉన్నారట, ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ఈ 5 సంవత్సరాల నుండి పనిచేస్తున్నటువంటి వాళ్ళు కూడా 20 మంది. అసలు నిజంగా ఆ ఛానల్ విన్నప్పుడే అద్భుతం అనిపించింది. 2015లో ఇద్దరే స్టార్ట్ చేసిరట. సుమన్ సార్ మీకు కనబడతాడు, ఆయన సుమన్ టీవీ ఓనరు. ఆయన ఉండి ఇంకో ఆయన ఇద్దరు స్టార్ట్ చేసిరట. ఇప్పుడు ఛానల్లో దాదాపు నంబర్ ఆఫ్ మెంబర్స్ 500 మందికి ఉపాధి కల్పిస్తూ ఉన్నారు. సుమన్ టీవీలో చాలా మంది పనిచేస్తూ ఉన్నారట. దాదాపు వాళ్ళకు ఉమెన్స్ బిల్డింగ్ ఒకటి, హెల్త్ బిల్డింగ్ ఒకటి, తర్వాత సుమన్ టీవీ మెయిన్ బ్రాంచ్, చాలా బిల్డింగ్స్ ఉన్నాయి వాళ్ళకు. సో వాళ్ళకు ఇన్ఛార్జ్లు ఉంటారు, తర్వాత సీఈఓలు ఉంటారు, హెచ్ఆర్లు ఉంటారు. చాలా అద్భుతంగా రూపొందించేటటువంటి కార్యక్రమం చేసినారు. సో సుమన్ సార్ బ్యాక్గ్రౌండ్, ఆయన జర్నీ చూసినప్పుడు కూడా చాలా అద్భుతం అనిపించింది. చాలా చిన్న స్థాయి నుండి వచ్చినటువంటి వ్యక్తి, చాలా డౌన్ టు ఎర్త్ పర్సన్. నేను కూడా 2-3 సార్లు కలిసిన సార్ని. సో 9th celebration కూడా నేను పోయిన సుమన్ టీవీకి పోయినప్పుడు సార్ నన్ను గుర్తుపట్టి hi Tirupati, how are you అన్నాడు. సార్ వెరీ ఫైన్ సార్ అన్న. నన్ను చూస్తాడా అసలు అనిపించింది. అంటే మంచి మీడియా, పెద్ద మీడియా ఛానల్కి సంబంధించిన యజమాని కదా, మనల్ని ఏడ చూస్తారులే, మనల్ని ఏడ పట్టించుకుంటారులే అనుకున్నా. కానీ నిజంగా చాలా అద్భుతం అనిపించింది. హాయ్ తిరుపతి అనగానే నా ఫేస్లో కూడా స్మైల్ వచ్చింది. ఏదో కేక్ కట్ చేస్తూ ఉంటే సార్ నాకు కూడా కేక్ పెట్టిన ఫోటోలు కూడా మస్తుగా వైరల్ అయినాయి, నేను ఇన్స్టాలో కూడా పెట్టినట్టున్నా. తర్వాత 10th anniversary కూడా నేను పోయినప్పుడు నేను ఏదో అనుకున్నా, డబుల్ బెడ్రూమ్ లేడీ ఇస్తారు అంత ఉత్తదేగా వస్తుంది అనుకున్నా. కానీ ఆఖరికి ఆయన మైకు పట్టుకొని అనౌన్స్ చేస్తూ ఉంటే నేనే షాక్ అయినా. 10 మందికి 5 మందికి ఇస్తారేమో అనుకున్నా, 20 మందికి ఇచ్చారండి డబుల్ బెడ్రూమ్లు. వాళ్ళ మీడియా ఛానల్లో పనిచేసేటటువంటి దాదాపు ఎవరైతే 10 years పనిచేసిరో, 5 years 10 years పనిచేసేటటువంటి వాళ్ళకి 20 మందికి ఇచ్చారు. ఈ వీడియో చూడండి, మీకు క్లారిటీ వస్తుంది ఆయన ఏం చెప్తాడో. ఈ వీడియోలోనే మొత్తం కథ అర్థమైపోతుంది. ఒకసారి చూడుర్రి, ఒక్క నిమిషం వచ్చిందా సౌండ్?
2015లో ఇద్దరితో మొదలైన సుమన్ టీవీ ఈరోజు 1000 పైగా ఎంప్లాయీస్తో దేశంలోని గొప్ప డిజిటల్ మీడియా నెట్వర్క్గా ఎదగడం చాలా గర్వంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. నేను ఎలాంటి పెట్టుబడి లేకుండా ఈ సంస్థను స్థాపించాను. ఇది ఎంత గ్రో అయినా దాంట్లో ఎంప్లాయీస్కి ఓ పార్ట్ ఉంటుందని నేను ఎప్పుడు అనుకుంటాను. ఓ పాలసీ తీసుకొని వచ్చాము. కంటిన్యూగా 5 years journey చేసి 75,000 కన్నా తక్కువ శాలరీ ఉన్న ఎంప్లాయీస్కి 20 మందికి 2 BHK.
So 20 మందికి ఇచ్చారండి డబుల్ బెడ్రూమ్లో, 20 మెంబర్స్కి, 20 మెంబర్ ఎంప్లాయీస్కి సుమన్ టీవీ సొంతింటి కల. ఎవరికైనా అండి, సాధారణ వ్యక్తులకు కూడా సొంతింటి కల. మాకు హైదరాబాద్లో ఒక ఇల్లు ఉండాలి. చాలామంది సంవత్సరాలు సంవత్సరాలు కష్టపడుతూ ఉంటారండి. హైదరాబాద్లో మాకంటూ సొంత ఇల్లు ఉండాలి, మేము ఇల్లు కట్టుకోవాలి, మేము అక్కడే స్థిరపడాలి, మంచిగా ఉండాలని చెప్పి చాలామంది అనుకుంటారు. కానీ ఒక న్యూస్ ఛానల్లో పనిచేసినటువంటి ఎంప్లాయీస్ తలరాతలే మారిపోయినాయి చూసిరా, కంప్లీట్ చేంజ్ అయిపోయారు. అలా పనిచేసేటటువంటి 20 మంది కూడా ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారు ఆ రోజు అంటే, సుమన్ సార్ని హగ్ చేసుకున్నారు, ఆశీర్వాదాలు తీసుకుంటా ఉన్నారు, thanks చెప్తున్నారు, రకరకాలుగా చాలా అద్భుతంగా అనిపించింది. అరే ఓనర్ అంటే ఇట్లుండాలి, ఛానల్ అంటే ఇట్లుండాలి కదా. ఇప్పుడు నార్మల్గా అన్ని న్యూస్ ఛానళ్ళల్లో ఎంప్లాయీస్ తీసేస్తూ ఉంటారు, ఏదో రకరకాలుగా వెళ్ళిపోండి, అవసరం లేదు, వాళ్ళకు ఓనర్ కోపం వచ్చినా ఎంప్లాయీ కోపం వచ్చినా వెళ్ళిపోవాలి, ప్రైవేట్ సంస్థ కదా, అది గవర్నమెంట్ జాబ్ అయితే కాదు కదా. కానీ ఒక్కొక్కరు 10 సంవత్సరాలు ఒకటే ఛానల్లో పనిచేసిరంటే ఎంత ఓన్ చేసుకున్నారు ఛానల్ని. నా ఛానల్ అనుకున్నారు, నా ఇల్లు అనుకున్నారు, నా కుటుంబం అనుకొని ఉంటారు. సుమన్ సార్ కూడా వీళ్ళందరూ నా కుటుంబ సభ్యులే అని చెప్పి 20 మందికి డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిండు. వాళ్ళ సొంతింటి కలను ఆయన నెరవేర్చిండు. దాదాపు 20 మెంబర్స్, 20 మందికి డబుల్ బెడ్రూమ్లు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు.
చాలా అద్భుతం ఇది నిజంగా. ఏ న్యూస్ ఛానల్ నేను ఎప్పుడు చూడలే. పెద్ద పెద్ద శాటిలైట్ ఛానల్ కూడా ఉన్నాయి, బడా బడా శాటిలైట్ ఛానళ్ళు. శాటిలైట్ ఛానళ్ళతో కూడా కాలే, కానీ సుమన్ టీవీతో అయింది. చాలామంది రాజకీయ నాయకులు నీకు డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా, నీకేదో కట్టిస్తా, నీకేదో చేస్తా అని చెప్పి మాట తప్పుతూ ఉంటారు. కానీ సుమన్ టీవీ గతంలో కార్లు ఇచ్చినారు. అంటే కొంచెం సుమన్ టీవీకి బాగా హైక్ వచ్చిన తర్వాత వాళ్ళ ఎవరో సీఈఓలు ఉంటారు కదా, వాళ్ళకి కార్లు ఇచ్చినారు. కార్లు ఇచ్చిన తర్వాత అసలు ఇంత అద్భుతమా అనుకున్నాం. కార్లు ఇస్తూ ఉన్నారు, అరే గిఫ్ట్స్ ఇస్తూ ఉన్నారు, సుమన్ టీవీ ఏంది ఇంత పాపులర్, అసలు ఏం జరుగుతుంది అని అనుకునే లోపు 10 years సెలబ్రేషన్కు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చారు. అసలు shock, digital media YouTube channel ఇంత అద్భుతమా, ఇంత బాగుంటుంది అనుకున్నాం. కానీ నిజంగా సుమన్ సార్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి ఈ విషయంలో. 20 మెంబర్స్కి డబుల్ బెడ్రూమ్ అంటే not a joke. A media channel అట్లా చేయదు, ఏ మీడియా ఛానల్ ఎవరికి ఇయ్యరు. కానీ ఎంప్లాయీస్ని ఇంత అద్భుతంగా చూసుకోవడం, ఇంత మంచిగా చూసుకోవడం, అక్కడ ఉన్నటువంటి ప్రతి ఎంప్లాయీతో కూడా నేను మాట్లాడినా వాళ్ళు చాలా పాజిటివ్గా చెప్తున్నారండి. వాళ్ళు అసలు మాకు దేవుడు లెక్క సుమన్ సార్, మాకు సుమన్ టీవీ అన్నం పెట్టింది, దీంట్లో పని చేసినాం, చాలా మంచిగా అనిపిస్తుంది, అద్భుతంగా అనిపిస్తుంది అని చెప్పి వాళ్ళు మాట్లాడుతూ ఉంటే చాలా హ్యాపీగా అనిపించింది. నిజంగా ఇంత మంచి వ్యక్తి అని చెప్పి. చూడండి ఒకసారి వీడియో మొత్తం.
ఫ్లాట్స్ ఇవ్వడం జరగబోతుంది.
సొంతింటి కల అంటారు. ఆ సొంతింటి కలని వారి దగ్గర ఎవరైతే వర్క్ చేస్తున్నారో, వారి ఫ్యామిలీగా ఎవరైతే కుటుంబ సభ్యులుగా ఈ సంస్థని ముందుకు తీసుకెళ్తున్నారో 20 మందికి 2 BHKs ఇవ్వడం జరుగుతుంది. సో ఇది మామూలు విషయం కాదు.
నిజంగా వెరీ హ్యాపీ అండి, నిజంగా చాలా సంతోషం అనిపించింది వీడియో చూసిన తర్వాత. ఎక్కడ చూడలే నేను ఇలాంటి న్యూస్ ఛానల్, నేను ఎప్పుడు చూడలే, ఏడ చూడలే. మళ్ళా సుమన్ అంటే నేను టీఆర్టీవీ వాస్తవానికి నా ఛానల్, అసలు నీ ఛానల్ గురించి నువ్వు గొప్ప ఓడుకోవాలి కదా, మంది ఛానల్ గురించి ఓడుతున్నావు ఏందని అనుకోవచ్చు. కానీ నేను సుమన్ టీవీలో చాలా నేర్చుకున్నా. సుమన్ టీవీలో మోటివేషన్ వీడియోలు చూస్తా నేను, తర్వాత సుమన్ టీవీలో హెల్త్ వీడియోలు చూస్తా, సుమన్ టీవీలో జిమ్ వర్కౌట్ వీడియోలు చూస్తా. సుమన్ టీవీలో ఇది ఏది కొట్టు సుమన్ టీవీ వస్తుంది ఫస్ట్. ఏది కొట్టు, జిమ్ కొట్టు, ఏది కొట్టు, ఫుడ్ కొట్టు, లేకపోతే ఇంకేదైనా కొట్టు, మోటివేషన్ కొట్టు, ఏది కొట్టు ఫస్ట్ సుమన్ టీవీ. వాళ్ళు ఏ రంగాన్ని వదలలే, అన్ని రంగంలో ముందుకుంటారు వాళ్ళు. సుమన్ టీవీ ప్రతి ఇష్యూని తెరపైకి తీసుకొస్తారు, అది పొలిటికల్ అయినా లేకపోతే ఇంకా సోషల్ ఇష్యూస్ అయినా ఏదైనా. కానీ నిజంగా hats off to Suman TV and hats off to Suman sir. చాలా అద్భుతంగా నిజంగా ఈ వీడియో చూసినప్పుడు చాలా అద్భుతం అనిపించింది. ఎందుకో మీతో చెప్పుకోవాలనిపించింది, ఇలాంటి మీడియా ఛానల్ కూడా ఉంది.